తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం పరిధిలోని మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో నారావారిపల్లిలో ఏర్పాటు చేసిన జ్యూట్ బ్యాగ్స్ శిక్షణా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్తో కలిసి ఎమ్మెల్యే పులివర్తి నాని గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనతో స్వయం ఉపాధి కేంద్రం ఏర్పాటుకు నారావారిపల్లిని పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఎంపిక చేశారని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు రంగంపేట నుండి భీమవరం వరకు ఉన్న గ్రామాల్లోని మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మొదటిసారిగా నారావారిపల్లి గ్రామానికి ఎంపిక చేసినట్లు విచారించారు. ఈ శిక్షణా కేంద్రంలో మహిళలు తయారు చేసే జూట్ బ్యాగ్లను ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మహిళలకు హామీ ఇచ్చారు. మహిళలు తయారు చేసిన బ్యాగ్స్ కు ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పిస్తుంది అని ఎమ్మెల్యే తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా పాలకులు మహిళలకు, యువతకు ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించలేదని, దాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారిణి సుశీలాదేవి, యూనియన్ బ్యాంక్ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.